నందబాలం భజరే నందబాలం.
బృహస్పతే ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ ధారయతాం ధ్రువం. ఓం దేవీం వాచమేందు దేవాస్థాన విశ్వరూపాం వసవో వదంతో స్థానో మంత్రే చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. గోత్రోద్భవస్య కౌండిన్యస్య గోత్రోద్భవస్య అంజాగౌడ్ నామధేయస్య లలిత నామధేయస్య సాయి కిరణ్ గౌడ్ నామధేయస్య శుభకరణ గౌడ్ నామధేయస్య చిన్న సాయి గౌడ్ నామధేయస్య హేమలత నామధేయస్య రాధిక నామధేయస్య రాజేశ్వర్ గౌడ్ నామధేయస్య.
లలిత సాయి కిరణ్ శుభకరణ్ గౌడ్ చిన్న సాయి గౌడ్ హేమలత రాధిక రాజేశ్వర్ గౌడ్
ఆ రామచంద్ర స్వామికి చక్కగా అర్ఘ్యపాద్యాలు ఇచ్చాము. ఎందుకొరకంటే మనకు ఇంటికి పిలిచినటువంటి ఒక అతిథికి ఏం చేస్తాము? కాసిన్ని కాళ్ళు కడుక్కోమని చెప్తాము, చేతులు కడుక్కోమని చెప్తాము. మరి కొంతసేపు తర్వాత చాయ్ కానీ పాలు కానీ పోస్తాము, అంతేనా కదా? పోస్తామా? అలాగే ఏం చేస్తాము? వచ్చేవారు కాస్త బొట్టు పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే అది మన హైందవ సాంప్రదాయం కాబట్టి. మరి అలాగే మహావిష్ణువు అవతారంలో స్వామివారు ఉన్నటువంటి ఆ యొక్క రామచంద్ర పరబ్రహ్మ స్వామికి ఇప్పుడు ఇందాక చేసినటువంటి కూడా అర్ఘ్యపాద్య ఆచమ. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్సహజం పురస్తాదో ఆయుష్యమగ్ర్యం ప్రజమంత్రిపుత్రం యజ్ఞోపవీతం బలమస్తదేజః విష్ణోర్మతం వీర్యాయ ప్రబోధం యత్పార్థివాయ భూమేర్జాగం శ్రేయోస్కభాయదుత్తరకం సదస్తం విచక్రమాణత్రేధోభుజ విష్ణోరాడవశిష్ణో పృష్ఠమసి విష్ణోస్తత్రే స్థ విష్ణోస్యోరసే విష్ణోర్ధ్రువమసి వైష్ణవమసి విష్ణవే త్వా. ఇప్పుడు మీరు కొద్దిగా అటువైపు అండి, కెమెరా ముందుకు వస్తుంది. వేదికపైకి సాక్షాత్తు రక్షణ కొరకు, లోకాన్ని ఉద్ధరించుట కొరకు ఆ యొక్క కంకణ ధారణ అనేది ఆ యొక్క రామచంద్ర స్వామికి కంకణ ధారణ అనేది జరిగింది. అనంతరం మరి స్వామివారికి యజ్ఞోపవీత ధారణ ఎందుకొరకు అంటే నిత్య కర్మను అనుసరించడానికి, నిత్య కర్మను ఆచరించడానికి చేస్తున్నటువంటి కర్మనే ఈ యొక్క యజ్ఞోపవీత ధారణ. ఆ యజ్ఞోపవీత ధారణ మరి స్వామివారికి చేయడం జరిగింది. ఇప్పుడు మనము కళ్యాణము చేస్తున్నాము అంటే ఇక్కడ స్వామివారు అయితే వచ్చారు. మరి స్వామివారు వచ్చింది ఎందుకొరకు? ఎందుకొరకు? సీతాదేవిని పెండ్లాడుట కొరకు స్వామివారి వేదిక వద్దకు వచ్చాము. మరి సీతాదేవిని వట్టిగానే ఇస్తారా? ఇవ్వమంటే రామచంద్ర స్వామికి ఇస్తారా? ఒక అబ్బాయి ఉన్నాడంటే అమ్మాయిని తీసుకొచ్చి ఏమిటి, అబ్బాయి యొక్క గొప్పతనము ఏమిటి, అబ్బాయికి ఉన్నటువంటి సుగుణాలు ఏమిటి, అబ్బాయిలో ఉన్నటువంటి ఉత్తమ లక్షణాలు ఏమిటి అని అన్న విషయము అని వారి యొక్క కన్యాదాత తల్లిదండ్రులు తెలుసుకుంటారు. ఎందుకంటే వట్టిగానే ఇయ్యరు కదా. 20 ఏళ్ళు మన దగ్గర ఉంటే 80 సంవత్సరాలు అత్తగారి ఇంట్లో ఉంటుంది. మన దగ్గర కంటే ఎక్కువ అత్తగారి ఇంట్లో జీవితాంతం ఉంటది. కాబట్టి జీవితాంతం తన బిడ్డ సుఖంగా ఉండడం కొరకు తల్లిదండ్రులు చాలా చాలా ఆలోచించి అమ్మాయిని కన్యాదానం చేస్తారు. వట్టిగానే కన్యాదానం చేస్తారా? కన్యాదానంతో పాటు ఇంకేమిస్తారు? బంగారము, ఆవు, భూ అబ్బాయికి చేసి కన్యాదానం చేయడం జరుగుతుంది. ఇక్కడ కూడా అబ్బాయి ఇక్కడ రామచంద్ర స్వామి అయితే కళ్యాణం చేసుకుందాము అంటే సప్తఋషులు వచ్చారు. ఏమని సప్తఋషులను పిలిపించారు. పిలిపించి సప్తఋషులకు ఏం చెప్తున్నారు? మా యొక్క ఉత్తమ వరుడైనటువంటి శుభలక్ష సంపన్నుడు అయినటువంటి ఉత్తమ పురుష లక్షణాలు ఉన్నటువంటి సాక్షాత్ మహావిష్ణు స్వరూపంలో ఉన్నటువంటి సాక్షాత్ రామచంద్ర స్వామి అన్న విషయాన్ని సప్త ఋషులకు తెలియజేస్తారు. తెలియజేసేటప్పుడు ఏం చెప్తారు? ముందు ముందు మనం ఏం చెప్పుకుంటాం? పలానా అబ్బాయి ఏమి గోత్రము, పలానా అబ్బాయి ఏమి వంశం అన్న విషయం తెలుసుకుంటామా, తెలుసుకోమా? అబ్బాయి వంశంతో పాటు వాళ్ళ తండ్రి ఎవరు, వాళ్ళ తాత ఎవరు, ముత్తాత ఎవరు, వీళ్ళందరి కూడా తెలుసుకుంటాం. ఎందుకొరకు తెలుసుకుంటాం? ఎందుకొరకు? ఎందుకొరకు అంటే తర్వాత మరి తండ్రి మంచోడో చెడ్డోడో తెలియదు, తాత మంచోడో చెడ్డోడో తెలియదు. అంటే వాళ్ళ యొక్క లక్షణాలు ఏమిటి?